హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి రక్తపుష్టిని బాగా కలిగించి మన ఎముకలను దృఢంగా ఉక్కులాగా చేసి రోగ నిరోధక వ్యవస్థను మన బాడీకి బాగా సమృద్ధిగా అందేలా చేసి మన యొక్క కణాల యొక్క రిపేర్కి కానీ కణాల యొక్క నిర్మాణానికి కానీ ఎంతో అవసరమైన విటమిన్ సి సమృద్ధిగా ఉన్నటువంటి గోంగూర రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ గోంగూర రైస్ నోటికి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా తినే కొద్దీ తినాలనిపించేలాగా నోటి కింద పలుకులు పడుతూ ఉంటే చాలా రుచిగా ఉండి ఎక్కడో స్వర్గంలో విహరిస్తున్నామా అన్నంత అద్భుతమైన రుచితో ఆరోగ్యాన్ని పాకెట్లో వేసేసుకునేలా ఉంటుందండి. ప్రతి ముద్దలోనూ కూడా మనకి మమకారం అనేది గుర్తొచ్చే విధంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ చూపిస్తుంది వాడిపోయిన గోంగూరను చూపిస్తున్నానండి. జనరల్గా మన హౌస్ వైఫ్స్ దేన్ని వేస్ట్ చేయం, బట్ గోంగూరని ఎక్కువగా మనం యూజ్ చేసేది పచ్చడికి, లేదు అంటే పులిహారకి, లేదంటే గోంగూరతో సమ్ నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ చేస్తాం. కానీ ఒక్కసారి గోంగూర రైస్ని ట్రై చేస్తారు అంటే కనుక ఫ్రెష్ గోంగూరతో కూడా గోంగూర రైస్ ప్రిపేర్ చేస్తారండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. గోంగూర వాడిపోయినప్పటికీ కూడా గోంగూరలో ఉన్నటువంటి వాల్యూస్ అలానే ఉంటాయండి. మేము ఒలిచిన తర్వాత ఈవినింగ్ చేసేసరికి అది ఇంకా బాగా వాడిపోయింది. సో గోంగూరలో iron, calcium, vitamin C, vitamin A, అలాగే పొటాషియం, మ్యాంగనీస్ ఇవన్నీ చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయండి. ఇవన్నీ కూడా మన రోజువారీ అవసరాలకి అవసరమైనటువంటి మెయిన్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఇవన్నీ కూడా గోంగూరలో సమృద్ధిగా ఉంటాయి. సో ఒలుచుకున్నటువంటి గోంగూరని, ఇది బయట నుంచి తీసుకొచ్చింది అయితే పెస్టిసైడ్స్, పురుగు మందులు బెడద ఎక్కువగా ఉంటుంది, కెమికల్స్ ఎఫెక్ట్. అందువలన సాల్ట్ వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో ఉంచి 2-3 సార్లు వరకు బాగా వాష్ చేసుకుని వాటర్ని ఇలా గట్టిగా పిండాలండి. ఇది కాస్త వాడిపోయిన ఆకు కాబట్టి వాటర్ని గట్టిగా పిండుకోవాలి. సో ఈ గోంగూరలోని మనం విటమిన్స్, మినరల్స్ లాస్ అవ్వకుండా, తిన్న తర్వాత కూడా గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వకుండా చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలతో అయితే ఈ గోంగూర రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో నేను ఏదైతే మూకుడులోకి తీసుకున్నానో ఈ గోంగూరని పిండుకొని అదే మూకుడిని నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా గ్యాస్ మీద అలానే పెట్టేసి మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు అలానే ఉంచేసి గోంగూరని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. నేను చెప్పేది కంప్లీట్ హెల్త్ బెనిఫిట్స్తో కంప్లీట్ హెల్దీ వే చెప్తున్నానండి. అంటే మనం జనరల్గా చూసే చాలా రెసిపీస్లో నూనెలో బాగా మగ్గించేసి మిక్సీ పడతాము, కానీ అది చాలా చాలా 100% రాంగ్ వే అండి. అలా చేయకూడదు. సో ఈ విధంగా గోంగూరని అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్ని వైపులా కూడా రొటేట్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ గోంగూరని ఓవరాల్గా 7-8 నిమిషాల వరకు దీని మీద గ్యాస్ మీద అలా సిమ్ ఫ్లేమ్‌లో పెట్టి మగ్గించుకోవాలండి. గోంగూరలో ఉన్నటువంటి ఆ కాస్త తేమతోనే, ఆ కాస్త వాటర్‌తోనే ఆల్ ఓవర్‌గా ఈ విధంగా కాస్త మగ్గుతుందండి. అలా మగ్గిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఇంకా సాఫ్ట్ టెక్స్చర్‌లో వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది బేసిక్ మెయిన్ ప్రొసీజర్. దీనికి కాస్త మనకి ఓపిక అనేది ఎక్కువగా ఉండాలి. అలా ఫ్రీక్వెంట్‌గా కలుపుతూ ఉంటే కాస్తంత సాఫ్టీ లుక్ వస్తుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఓవరాల్‌గా ఒక 10 మినిట్స్ పాటు ఈ ప్రొసీజర్ ఉంటుందండి. సో, గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత గోంగూర అంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని కాస్త కాస్త వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్‌లాగా అయితే చెయ్యాలండి. అంటే ఈవెన్ దోస బ్యాటర్ ఎంత సాఫ్ట్‌గా ఉంటుందో ఆ విధంగా అయితే మనం దీన్ని సాఫ్ట్‌గా ఈ రకంగా చూడండి. ఇలా మనం గ్రైండింగ్ చేసుకోవాలండి. ఎక్కడా పలుకులు గానీ ఏమి ఉండకూడదు. అంటే ఆల్రెడీ 10 నిమిషాల పాటు మనం గోంగూరని గ్యాస్ పైన అటు ఇటు కలుపుతా మగ్గించుకున్నాం గనక టూ సాఫ్ట్‌గా మగ్గిపోయింది, ఉడికిపోయింది. సో, ఇప్పుడు అడుగు దళసరిగా ఉండే బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల్ని వేయించుకోండి. ఈ ధనియాలు ఒక 4 నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఎక్కువ అవసరం లేదు. ధనియాలు వేగిన తర్వాత చూడండి, నేను గ్యాస్ ఆఫ్ చేసేసాను. గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత జీలకర్ర, అలాగే లవంగ మొగ్గలు, అలాగే దాల్చిన చెక్క వీటిని వేసి అటు ఇటు 4 కలుపులు కలిపి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. సో, ఇప్పుడు మనం ప్రొసీజర్‌లోకి వెళ్ళిపోతున్నామండి. అడుగు దలసరిగా ఉండే బాండిని పెట్టుకుని నువ్వుల నూనె, నేను వేసింది నల్ల నువ్వుల నూనె వేసుకున్నాను. ఫస్టు పచ్చిమిర్చిల్ని బాగా వేయించుకోండి. పచ్చిమిర్చిలు వేసిన ఒక్క నిమిషం తర్వాత 1 నుంచి 2 కప్పుల వరకు కూడా ఆనియన్స్‌ని మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేసుకోండి. ఆనియన్స్‌ని మరీ మగ్గిపోకూడదండి. జస్ట్ ఒక 3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఎందువలనంటే ఆనియన్స్‌తోనే ఈ గోంగూర రైస్ టేస్ట్ బావుంటుంది. సో, వేయించుకునే ఇప్పుడు 3 నిమిషాల తర్వాత అయితే ఈ యొక్క గోంగూర పేస్ట్‌ని వేసేసుకోవాలండి. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఆనియన్స్‌ని ఎక్కువగా మగ్గించొద్దు. ఈ ఆనియన్స్ మనకి కరకరలాడుతూ మనకి కొంచెం నోటి కింద పంటి కింద పడుతూ ఉంటే గోంగూర రైస్ చాలా బావుంటుందండి. సో, గోంగూరని వేసేసుకుని ఒక 4 కలుపులు కలిపిన తర్వాత రైస్ ఎంతైతే వేద్దారనుకుంటున్నామో మనం ఐడియా పెట్టుకుని రైస్‌కి అలాగే గోంగూరకి సరిపడినంత సాల్టు, ఒక స్పూనున్నర కారం, కొంచెం పసుపు, ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు వేసుకుని అందులో ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క వేసుకుని గ్రైండ్ చేసుకున్న కమ్మటి మసాలా పౌడర్‌ని కూడా వేసేసి గ్యాస్‌ని లో ఫ్లేమ్‌లో ఉంచి ఆల్ ఓవర్‌గా ఒక్క 10 నిమిషాలు మగ్గించుకోండి సరిపోతుంది. అంటే గోంగూరని స్టార్టింగ్‌లో పేస్ట్ చేయకపోవడానికి ముందు ఒక 10 నిమిషాలు మగ్గించుకున్నాం. తర్వాత పేస్ట్ చేసిన తర్వాత ఆనియన్స్‌లో వేసి ఈ స్పైసీ ఇంగ్రీడియెంట్స్ అంటే టేస్ట్‌కి అవసరమైన అన్ని ఇంగ్రీడియెంట్స్ వేసి ఒక్క 10 నిమిషాలు మగ్గించుకోండి, అంతే సరిపోతుందండి. చాలా ఈజీ. సో నేనైతే రైస్ని నార్మల్గా ఆర్గానిక్ రైస్ని మనం డైలీ వంట కోసం యూజ్ చేసే రైస్ని వార్చి చల్లారిపెట్టి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు 2 స్పూన్ల వరకు నువ్వుల పౌడర్ వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి. 2 నుంచి 4 స్పూన్ల వరకు వేసుకుని అలా కలుపుతూ ఉండి గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, రైస్ కూడా పొడి పొడిలాడుతూ చక్కగా ఇలా వార్చుకుంటే బాగుంటుంది. మనం డైలీ వార్చుకునే రైసే. అంటే మనం ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసుకున్నప్పుడు కాస్తంత ఫైబర్ ఎక్కువగా ఉండి స్వీట్ కంటెంట్ తక్కువగా ఉండే రైస్ని వాడుకుంటే మనకు అన్ని రకాలుగాను హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయండి. సో చూసారు కదా, గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం బాండిని పక్కన పెట్టేసుకుని చల్లారినటువంటి రైస్ని వేసేసుకుని కలిపేసుకుంటే మనకి చక్కని గోంగూర రైస్ రెడీ అయిపోయినట్లే. మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు తక్కువ నూనెలో వేయించుకున్నాము. సో మిగిలిన నూనె ఎంత నూనె అయితే వేయాలనుకుంటున్నానో నేనైతే 2 నుంచి 3 గుంట గరిటెల వరకు నువ్వుల నూనెను ఈ విధంగా గ్యాస్ అంతా ఆఫ్ చేసేసిన తర్వాత రైస్ని, గోంగూర రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే చక్కగా సాఫ్ట్గా కలుపుకుంటూ ఉంటే మనకి కమ్మగా రుచిగా ఉండే గోంగూర రైస్ రెడీ అయిపోయినట్లే అండి. ఈ విధంగా లాస్ట్లో నువ్వుల నూనెను వేయడం వలన మనకి ఎముకలు బలంగా ఉంటాయి, రెసిస్టెన్స్ పవర్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఆడవాళ్ళకి నడుముకు సంబంధించిన కంప్లైంట్లన్నీ కూడా దూరం అయిపోతాయి. మెయిన్గా ఈ గోంగూర రైస్ కాంబినేషన్లో నువ్వుల నూనె అలాగే మనం వేసుకున్నటువంటి నువ్వుల పొడుము కలిపి మన ఎముకలు దృఢంగా బలంగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుందండి. సో ఈ విధంగా అయితే కమ్మగా రుచిగా ఉండేటటువంటి గోంగూర రైస్ రెడీ అయిపోయింది. సో ఈ గోంగూర రైస్ని మీరు వెంటనే కలిపిన వెంటనే మాత్రం రుచి చూడొద్దండి. గోంగూర రైస్ మొత్తం ప్రిపేర్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక తిన్నారు అంటే ఇంకా మీరు అసలు ఆ టేస్ట్ని విడిచిపెట్టలేరండి. అంత అద్భుతంగా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. మన టేస్ట్ బడ్స్ లేచి డ్యాన్స్ చేస్తాయండి. అంత అద్భుతమైన టేస్ట్ని ఈ గోంగూర రైస్ కలిగి ఉంటుంది. అలాగే అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ని కూడా ఈ గోంగూర రైస్ కలిగి ఉంటుంది. So iron content, calcium content, vitamin C, vitamin A properties ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ గోంగూర రైస్ మరింతమంది అమ్మలకు చేరువవ్వాలి అంటే ప్లీజ్ వీడియోని చూసిన వాళ్ళు ఒక్క లైక్ వేసుకోండి. అలాగే ఇలాంటి హెల్దీ రెసిపీస్ని, హెల్త్ ఇన్ఫర్మేషన్ని అందజేస్తున్న money home entertainment for health channel please subscribe చేసుకోండి.